గురుదేవా, చంద్ర రాహువులు, చంద్రకేతువులు జాతకుణ్ణి మానసికంగా అంటే మెంటల్ స్థితికి తీసుకెళ్తాయి అనేది జరుగుతుంది. ఇది నిజమేనా?
కరెక్ట్ కదా. ఇప్పుడు చంద్రుడు ఎవరు చెప్పు?
హ్మ్.
మనస్కారకుడు.
అవును.
మనస్కారకుడైన చంద్రుడు రాహు చేత బంధింపబడడం, కేతువు చేత బంధింపబడడం వేరే టైప్.
హ్మ్.
ఓకే, రాహు చేత బంధింపబడడం ఒక టైపు.
ఓకే.
దీన్ని మనం మానసిక వ్యధ అని చెప్తాం.
ఓకే.
ఓకే, మరి ఆ మనిషి పూర్తిగా మెంటల్ పేషెంట్ అవుతాడా లేదా అనేది మిగతా గ్రహాల మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే.
ఒక జన్మ జాతకంలో సింపుల్గా మనం చూసేసేసి చంద్రుడు రాహు కలిసి ఉందనుకో, ఇతను మెంటల్ పేషెంట్ అని చెప్పడానికి లేదు నాన్న.
హ్మ్. ఓకే.
ఓకే, అంటే మానసికంగా ఎప్పుడు వీక్గా ఉంటాడు అని చెప్పచ్చు. మరి అదే వ్యక్తి మానసికంగా అంటే రాహువు నలిఫై చేయడానికి దుర్గా ఆరాధన ఎక్కువ చేశాడు అనుకో, అమ్మవారి యొక్క మంత్రాన్ని ఎక్కువగా పఠించాడు అనుకో, రాహు ఏం చేయగలుగుతాన్ని?
హ్మ్. ఓకే. హ్మ్. హుహు.
తన యొక్క మనస్సు చాలా స్ట్రాంగ్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఓకే, మనం శాస్త్రాన్ని ఎప్పుడు కూడా తెలుసుకోవాల్సింది దేనికంటే మనం ఏ విధంగా స్ట్రాంగ్ అవ్వాలి అని, అంతేగాని మన మన జాతకంలో ఉన్న ప్రాబ్లం చూసి దాన్ని కూర్చొని ఏడడానికి కాదు.
ఓకే.
ఓకే, మనం రాహుకేతువుల యొక్క సంబంధం ఏ గ్రహంతో ఏర్పడినా కూడా ఆ గ్రహానికి ఆ గ్రహ కారకత్వానికి ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి. ఓకే, అంటే ఏ మనిషికి కూడా జాతకం పూర్తిగా ఇలాగో లేదా పూర్తిగా ఇలాగో ఉండదు.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఓకే, ఎప్పుడూ ఉండదు.
హ్మ్.
ఈసీజీ లాగా పైకి కిందకి పైకి కిందకి ఉండదు.
ఓకే.
కానీ నా ఇరవై ఐదు సంవత్సరాల జ్యోతిష్య వాస్తు అనుభవంతో నేను చెప్పేది ఏంటంటే, మన జాతకాన్ని మనం ఇలా రాసుకోవచ్చు.
ఓకే.
అంటే మనం పూర్వజన్మ పాపాలు లేకుండా, పితృదోషాలు, గురుదోషాలు, దైవదోషాలు, స్త్రీ శాపాలు లేకుండా పుట్టినట్లయితే, జన్మించినట్లయితే మనం మన జాతకంలో వచ్చే, గోచారంలో వచ్చే వీక్నెసెస్కి, దశ అంతర్దశలో వచ్చే వీక్నెసెస్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే.
ఓకే, ఇది ఇది ప్రాక్టికల్గా చెప్తున్నా.
ఓకే.
గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నా యొక్క జాతకం యొక్క గ్రాఫ్ ఇలాగే ఉందని చెప్తున్నా.
ఓకే.
దీనికి నిలువెత్తు ఉదాహరణ నేనేం చెప్తున్నా.
ఓకే.
ఓకే, ఎన్నోసార్లు నా జాతకంలో జరగాల్సిన గండాలు తప్పిపోయినాయి ఆ మహాతల్లి, నా మా నా తల్లి మహాగౌరి వల్ల. ఓకే, ఆ గౌరీ ఉపాసన ఆరాధన వల్ల ఏ విధంగా తప్పిపోయినాయి కూడా చాలా చెప్పారు. కానీ ఇప్పుడు శాస్త్రంలో జరగాలి అని ఉంది, యాక్సిడెంట్ అవ్వాలి అని ఉంది, రక్త దర్శనం కుజుని యొక్క సంయోగం ఉంది కాబట్టి రక్త దర్శనం జరగాలి అని ఉంది.
హ్మ్. ఓకే.
ఎస్, జరుగుద్ది, రక్త దర్శనం జరిగింది.
ఓకే.
నా కార్ సర్వీసింగ్కి వెళ్తే టూ వీలర్ తీస్తే టూ వీలర్ స్టార్ట్ కాకపోతే కిక్ రాడ్ కొడితే కిక్ రాడ్ స్లిప్ అయ్యి పిక్కకి తగిలి రెండు డ్రాప్స్ బ్లడ్ పడింది. ఎంత అద్భుతంగా ఉంది వినడానికి కూడా, రెండు డ్రాప్స్ బ్లడ్ పడటం.
ఓకే. హ్మ్.
ఓకే, మనం శాస్త్రంలో చూసినప్పుడు మనకు అనిపించిన అనిపించేది మన రీడింగ్ ఏంటి?
ఓకే. హ్మ్.
యాక్సిడెంట్ జరిగే ఛాన్స్ ఉంది, రక్త దర్శనం జరుగుద్ది.
ఓకే.
ఓకే, యాక్సిడెంట్ జరిగింది, రక్త దర్శనం జరిగింది, చిన్నగా అయిపోలా, ఇలాగే ఉంటుంది.
అవును.
ఓకే, ఎవరి జీవితమైనా ఇలాగే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మనం జాతకాన్ని తెలుసుకునేది మనం స్ట్రాంగ్గా అవడానికి, దాన్ని దాని యొక్క అంటే చెడు యొక్క తీవ్రతను తగ్గించుకోవటానికి.
ఓకే. ఓకే.
అదేవిధంగా మంచి యొక్క తీవ్రతను కూడా పెంచుకోవచ్చు మనం. ఎప్పుడైతే మంచి మంచి బలాలు ఏర్పడతాయో అప్పుడు మంచి యొక్క తీవ్రతను కూడా పెంచుకోవచ్చు.
ఓకే.
రాహుకేతువులను చంద్రుడి మీద ఓకే జన్మజాతకంలో ఉన్న అలాగే గోచారంలో వచ్చినా కూడా ఓకే మనకి గోచార బ గోచార బలాలు కూడా వీక్ అవుతాయి.
హ్మ్.
కాబట్టి ఏంటంటే జాతకాన్ని మనం ప్రతి సంవత్సరం ఒకసారి రివ్యూ చేసుకోవడం, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎందుకంటే మనకి స్లో మూవింగ్ ప్లానెట్స్ గురువు, రాహువు అండ్ శని.
ఓకే. ఓకే.
గురువు ఒక సంవత్సరానికి పన్నెండు రాశులు తిరిగి వస్తాడు.
హ్మ్.
రాహువు తిరోగమనంలో పద్దెనిమిది నెలల పాటు ఒక రాశి చక్రాన్ని పూర్తి చేస్తాడు.
ఓకే.
శని రెండున్నర సంవత్సరాలు ఒక్కొక్క రాశి ఒక్కొక్క రాశి కదులుకుంటా ముప్పై సంవత్సరాలు మొత్తం రాశి చక్రాన్ని కంప్లీట్ చేస్తాడు.
ఓకే.
చాలా మందగమనుడు, చాలా స్లో మూవింగ్.
ఓకే.
గురువు పన్నెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తాడు, ఈయన పద్దెనిమిది సంవత్సరాలు.
ఓకే.
ఓకే, ఈయన మొత్తం తిరిగి రావడం రాహువుకి పద్దెనిమిది సంవత్సరాలు పడుతుంది.
ఓకే.
ఒక్కొక్క రాశి నుంచి ఒక్కొక్క రాశికి వెళ్తానికి తిరోగమనంలో పద్దెనిమిది నెలలు అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ పడుతుంది Approximately.
Okay.
ఇట్లా ఈ మూడు ప్లానెట్స్ యొక్క గోచారంలో ఈ మూడు ప్లానెట్స్ యొక్క రీడింగ్ని మనం ప్రతి సంవత్సరం మనం చెక్ చేసుకోవటం, అంటే రాబోయే one one and half year మనకి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం చెక్ చేసుకొని, మనకి మంచి జరుగుతుంటే ఆ మంచిని ఎలా పెంచుకోవాలి, చెడు జరుగుతుంది దాన్ని ఏ విధంగా మనం నివారించుకోవాలి, ఎంత తీవ్రత దాన్ని ఎంత తగ్గించుకోవాలి అనేది మన చేతుల్లోనే ఉంటుంది.
Okay. Okay.
అంటే మన జాతకం మన చేతుల్లోనే ఉంటుంది. ఇది నా యొక్క ఇరవై ఐదు సంవత్సరాల వాస్తు జ్యోతిష అనుభవంతో చెప్తున్నాను. దీన్ని ఎటువంటి డౌట్ పెట్టుకోవాల్సిన పని లేదు. మనం భగవంతునికి ఎంత దగ్గరగా వెళదామో Okay మనకి మన యొక్క జాతక మన జాతకంలో ఉన్న వీక్నెస్లు కూడా అంత వీక్ అయిపోతాయి.
Okay.
ఓకే, అది ఆ వీక్నెస్లు మన మీద పని చేయకుండా పోతాయి.